Reserve Bank of India Governor Shaktikanta Das ఎంపికయ్యారు. అమెరికాకు చెందిన గ్లోబల్ ఫైనాన్స్ మ్యాగజైన్ ఇచ్చిన ర్యాంకుల్లో ఆయనకు అగ్రస్థానం దక్కింది. Global finance central bank report cards రెండు వేల ఇరవై నాలుగులో శక్తికాంత దాస్కు ఏ ప్లస్ రేటింగ్ లభించిందని సామాజిక మాధ్యమం ఎక్స్లో ఆర్బీఐ వెల్లడించింది. ఏ ప్లస్ రేటింగ్ను ప్రపంచంలో ముగ్గురు కేంద్ర బ్యాంక్ గవర్నర్లకు ఇవ్వగా అందులో దాస్ అగ్రస్థానంలో పొందారు. ద్రవ్యోల్బణం, ఆర్థికాభివృద్ధి లక్ష్యాలు, ఆర్థిక స్థిరత్వం, వడ్డీ రేట్ల నిర్వహణ ఆధారంగా కేంద్ర బ్యాంకులకు గవర్నర్లకు ఏ నుంచి ఎఫ్ వరకు గ్రేడ్లను కేటాయించారు. అత్యద్భుత పనితీరుకు ఏ, అధ్వాన పనితీరుకు ఎఫ్ రేటింగ్ ఇచ్చారు. ఏ ప్లస్ రేటింగ్ పొందిన కేంద్ర బ్యాంకర్లో డెన్మార్క్కు చెందిన Christian Kettel Thomsen, Switzerland governor Thomas J Jordan ఉన్నారు. ఈ ఘనత సాధించినందుకు RBI Governer శక్తికాంత దాస్ను ప్రధాని నరేంద్ర మోదీ అభినందించారు. ఆర్బీఐలో ఆయన నాయకత్వానికి, అలాగే ఆర్థిక వృద్ధి, స్థిరత్వాన్ని సాధించడానికి ఆయన చేసిన కృషికి ఇది గుర్తింపు అని సామాజిక మాధ్యమం ఎక్స్లో మోదీ తెలిపారు. తెలంగాణలో నేటి నుంచి